హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం ఇంకా కొలువు తీరలేదు. కొత్త ప్రభుత్వం కొలువు తీరడానికి మరి కొద్ది రోజులు సమయం కనప కనపడుతోంది. పన్నెండో తారీఖున చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి రాజీనామాని గవర్నర్ ఆమోదించారు. ప్రస్తుతం ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నారు. బట్ ఆయన ఎటువంటి బాధ్యతలను ప్రస్తుతం తీసుకోవట్లేదు, తీసుకునే పరిస్థితి కూడా లేదు. ప్రస్తుతం చీఫ్ సెక్రటరీ నేతృత్వంలోనే ఆంధ్రప్రదేశ్లో మొత్తం ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తూ ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్లో రిజల్ట్స్ వచ్చిన తర్వాత చాలా పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలపైన అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థుల ఇళ్లపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. సో మం మాజీ మంత్రిగా ఉన్న పేర్ని నాని ఇంటిపైన దాడి చూసాం, విడదల రజనీ ఇంటిపైన దాడి చూసాం, అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇళ్లపైన దాడులు చూసాం. వల్లభనేని వంశీ ఇంటిపైన దాడులు చూస్తున్నాం, కొడాలి నాని ఇంటిపైన దాడులు చూస్తున్నాం, మరికొంతమంది నాయకులు ఇళ్లపైన కూడా దాడులు చూస్తున్నాం. కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను కత్తులతో పొడుస్తున్న వీడియోలు కూడా సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వైరల్గా మారాయి. కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన నాయకుల ఇళ్లలోకి వెళ్ళి కత్తులతో బెదిరించడం లాంటివి కూడా చూస్తూ ఉన్నాం. వీటన్నిటితో పాటు ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం కూడా కనపడుతోంది. యూనివర్సిటీలకు సంబంధించిన బోర్డులను మార్చేస్తున్నారు. కొన్ని చోట్ల ప్రభుత్వ గవర్నమెంట్ సచివాలయాలకు సంబంధించిన బోర్డులను పీకేస్తున్నారు. కొన్ని చోట్ల యూనివర్సిటీల్లోకి వెళ్ళి వైస్ ఛాన్సలర్లను బెదిరించి మరీ అక్కడ ఉన్న ఫోటోలను మార్చి కొత్త ఫోటోలను పెడుతున్నారు. సో చంద్రబాబు నాయుడు గారిని ఫోటోలు ఫోటోల్ని అక్కడ తగిలించే ప్రయత్నం చేస్తున్నారు. సో వీసీలతో నాయకులకు జిందాబాద్లు కొట్టించే పరిస్థితి వస్తుంది. వీసీలతో నాయకులకు జిందాబాద్లు కొట్టిస్తున్నారు. వీటన్నిటినీ ఆపాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. ఎన్నికల ఫలితాల కంటే ముందు, ఎన్నికల ఎన్నికలు జరగడా జరిగే రోజు కంటే ముందు కూడా నేను చాలా వీడియోలు చేశాను. సో పార్టీలుగా, నాయకులుగా మీరు బాగానే ఉంటారు, క్రింది స్థాయిలో కార్యకర్తలు ఇబ్బందులు పడతారు. రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి, గాయాలు పాలవాల్సిన పరిస్థితి, కేసులు పాలవాల్సిన పరిస్థితి వస్తుంది. సో నాయకత్వం బాగానే ఉంటుంది పై స్థాయిలో ఉన్న వాళ్ళు, క్రింది స్థాయిలో ఉన్న వాళ్ళు అవే కక్షలను కంటిన్యూ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ జీవితాలు పాడవుతుంటాయి. ఓ వ్యక్తి మరణిస్తే ఆ కుటుంబం పరిస్థితి ఏంటో చూడండి. ఓ వ్యక్తి పైన కేసులు పాలై కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తే ఆ కుటుంబం పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి అంటూ చెప్పా. బహుశా రాజకీయ పార్టీలు కూడా కార్యకర్తలు సంయమనం పాటించండి అని కోరాల్సిన అవసరం ఉంది. అలా కోరండి అంటూ కూడా విజ్ఞప్తి చేశాం. బట్ రాజకీయ పార్టీల వైపు నుంచి అటువంటి విజ్ఞప్తులు అటువంటి విజ్ఞప్తులు ఎవరు చేయడం కనపడలా. దానికంటే మరీ ముఖ్యంగా అధికారంలోకి రావడానికి ముందు కూటమికి సంబంధించిన నాయకులు చేసిన ప్రచారం, మేము వస్తున్నాం మీ కథ తేల్చేస్తాం, మేము వస్తున్నాం మీ సంగతి తేల్చేస్తాం, మేము పలానా పుస్తకంలో పలానా పేర్లు రాసాం, వాళ్ళందరి లెక్కలు తేల్చేస్తాం అంటూ వార్నింగ్లు ఇస్తూ క్యాంపెయిన్ చేశారు. సో వార్నింగ్లు ఇస్తూ క్యాంపెయిన్ చేసిన దాని ఫలితంగా క్రింది స్థాయిలో కూడా కార్యకర్తలు అదే రకమైన టెంపో, అదే రకమైన ఎమోషన్ ఉంది. ఆ ఎమోషన్ ఇంకా వాళ్ళు క్యారీ చేస్తూ ఉన్నారు. సో ఎక్కడ కనపడితే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల ఇళ్లపైన దాడులు చేస్తూ ఉండడం చూసాం. రాజశేఖర్ రెడ్డి గారికి సంబంధించిన విగ్రహాలను కాల్చేయడం చూస్తున్నాం, విగ్రహాల తలలు తీసేయడం చూస్తున్నాం. సో ఇలా చాలా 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 చూస్తున్నాం. ఈ క్రమంలో వైసీపీకి సంబంధించిన నాయకుల ఇళ్ళ ఇళ్ళలో దూరిన సందర్భంలో అక్కడ ఆస్తుల ధ్వంసం కనపడుతోంది, ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం కనపడుతోంది. నాయకులు మాట్లాడుతుంటారు, మా సార్ ఇలా ఉంటే కాదు సార్, మా సార్ మారాలి, మా సార్ మారాలి అని. రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత కూడా సార్ మీరు మారాలి సార్, మీరు మారాలి సార్ అంటూ చాలా సమావేశాల్లో, చాలా కార్యక్రమాల్లో నాయకులు కార్యకర్తలు ఆయన కోరడం చూస్తూ ఉన్నాం. సో రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మా సారు మళ్ళీ మారిపోయారు, అధికారంలోకి వచ్చిన తర్వాత మారనని చెప్పారు, మారిపోయారు. ఇలా కాదు ఉండాల్సింది, ఈయన మారాలి, ఈయన మారట్లేదు, పవర్ ఉన్నప్పుడు ఒకలా, పవర్ లేనప్పుడు ఒకలా ఉంటున్నారు, ఈయన మారాలి అని చాలా సందర్భాల్లో ఆ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడడం విన్నా, మాట్లాడడం చూసా, నాతో కూడా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. సో ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారు మారినట్టే కనిపిస్తోంది. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మారినట్టు కనిపిస్తుందని నేను అంటున్నానంటే, నిన్న ఆయన ఒక ట్వీట్ చేశారు. ఆయన ట్వీట్ సారాంశం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నాయకులు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తారు, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నాయకులు రెచ్చగొట్టే ప్రయత్నాలు, కవ్వింపు చర్యల పట్ల సంయమనం పాటించండి అంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు ఆయన అప్పీల్ చేశారు. సో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిస్థితులు గమనించిన వాళ్ళకి ఎవరికైనా ఎవరు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఎవరు దాడులు చేస్తున్నారు, ఎవరు కం కవ్వింపులు చేస్తున్నారు, ఎవరు సంయమంతో ఉన్నారు, ఎవరు భయంతో ఉన్నారు. మాటకు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఓ భయం కనపడుతోంది. చాలామంది ఇల్లు వదిలేసి బయట ఎక్కడో ఉండిపోయారు. సో వాళ్ళు భయంతో ఉన్నారు, వాళ్ళు కవ్వింపులు చేస్తున్నారు, మీరు సంయమనం పాటించండి అంటూ చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి చేశారు. సో ఆయన మారిపోయారు అనే విషయం అర్థమవుతోంది. ఆయనలో ఈ తరహా మార్పునే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు కోరుకున్నారు. ఆయన అటువంటి మార్పుని చూపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన నిన్నటి ట్వీట్ చూసిన తర్వాత అవును బాబు గారు మారిపోయారు అని ఖచ్చితంగా నాకు అనిపించింది. సో బాబు గారు పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేసే వరకు మాత్రమే మార్పు ఉంటుందా? ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా ఇదే మార్పును ఆయన కంటిన్యూ చేస్తారా చూడాలి. ఇదే మార్పుని ఆయన కంటిన్యూ చేస్తే రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి మరింత దారుణంగా ఉండే ప్రమాదం ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిలోని ఈ మార్పు తాత్కాలికమే కావాలని కోరుకుందాం.